అయితే ఇక్కడ భూదేవి నగర్ ప్రజలందరికీ నిజంగా చేతులెత్తి మొక్కాలే మీ ఓపికకు. నలభై ఏండ్ల నుండి ఒక దిక్కు పట్టాలు, ఇంకో దిక్కు రోడ్డు, మధ్యలో చిన్నగా గుడిసెలున్నాయి. చూస్తుంటేనే నిజంగా గుండె దొరక్కపోతుంది. నేను మొదటిసారి చూసిన ఇట్లాంటి పరిస్థితి. అంటే నేను ఇక్కడికి మల్కాజ్గిరికి ఎప్పుడు రాలేదు, అసలు ఏ ఊర్లో కూడా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి నేను చూడలేదు. మళ్ళీ వస్తుంటే మధ్యలో దాదాపుగా మూడు ఇండ్లలో కూడా ఆగి చూస్తే ఒక ఆడబిడ్డకు మొత్తం ఇట్లా మొహం కొట్టుకపోతే పైకెళ్ళి కిందికి కుట్లేసి ఉన్నారు. చాలా దారుణంగా ఉంది. ఇంకొక దగ్గర ఒక ఆడబిడ్డ బయటికి, ఇక ఎందుకంటే ఇక్కడ కంప్లీట్ గా బాత్రూమ్స్ లేవు, స్నానం చేసే వసతి లేదు, అవతలి ఇవతలికి పోయే వసతి లేదు. కాబట్టి ఆడబిడ్డలు పట్టాలు దాటిపోతుంటే మరి ఇద్దరు ఆడబిడ్డలు కూడా ప్రాణాలు కోల్పోయిన విషయం చూస్తే అసలు ఎక్కడున్నాం మనము, ఇదేమన్నా హైదరాబాదా బీహారా అర్థం కానటువంటి పరిస్థితి అనిపిస్తుంది. చాలా బాధగా ఉంది. మళ్ళీ ఈ లిస్టు చూస్తేనేమో అందరు నాయకులు వచ్చిపోయారు, ఒక్కరని కాదు, ప్రతి ఒక్క నాయకులు ఏ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అందరు వచ్చిపోయారు. అయినా మీరు ఇట్లా ఉండడం అన్నది నిజంగా చాలా విచిత్రం అనిపిస్తుంది నాకైతే. అయితే ఒక్కటి మాత్రం నేను చెప్పగలుగుతాము, ఇక్కడ వచ్చిన నాయకులు అందరూ పెద్ద పెద్దోళ్ళు, అందరూ మగవాళ్ళే వచ్చిపోయినరు. ఇవాళ మీ ఆడబిడ్డగా నేను వచ్చిన, మీ దుఃఖం నాకు అర్థమవుతుంది, మీ బాధ నాకు అర్థమవుతుంది. ఒక్కరోజు మీ లెక్క ఉండాలంటే కష్టం, బతకలేరు. కాబట్టి మీ బాధ నాకు అర్థమవుతుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే మనకేదైతే శాశ్వతంగా ఇల్లు కావాలో దానికోసం వేరే ఉపాయం చెప్తా నేను. కానీ ఇమీడియట్ గా మాత్రం ఖచ్చితంగా మా ఆడబిడ్డలు స్నానం చేయడానికి బాత్రూంలకు పోవడానికి తెలంగాణ జాగృతి తరఫున ఒక ఆరు బాత్రూమ్లు ఇమీడియట్ గా మాత్రం మేము ఇక్కడ కట్టించేస్తాం. ఎందుకంటే ఈ ప్రభుత్వాల కోసం కొట్లాడితే, ఈ ప్రభుత్వాలతో చేస్తే కొద్దిగా టైం పట్టొచ్చు, కానీ ఆ లోపల మాత్రం రేపంటే రేపు మాక్సిమం ఎల్లుండి లోపల పని స్టార్ట్ చేసి ఇక్కడ బాత్రూంలో ఆడబిడ్డలకు కట్టిస్తాం. దాంతోనే ఏంటంటే మన మర్యాద, మన పరువు మనం కాపాడుకునేటటువంటి ఆస్కారం ఉంటది. వస్తుంటే అన్నదమ్ములు మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది. వయసులో ఉండేటటువంటి మగపిల్లలైనా తల్లి అయినా అందరూ కలిసి ఒకే దగ్గరికి బహిర్భూమికి పోవాలంటే నిజంగా చాలా చాలా అనాగరికంగా చాలా బాధాకరంగా అనిపిస్తున్నది. నిజంగా మీ దుఃఖం ఎవరికి రావద్దు. నలభై ఏళ్ళ నుంచి ఇంత దుఃఖం ఉందంటే అది మామూలు విషయం కాదు. ఈ జాగృతి జనంబాట అనేటటువంటి కార్యక్రమం పెట్టుకొని మేము అన్ని జిల్లాలు తిరుగుతున్నాం, కానీ ఎక్కడ కూడా నేను ఇంత హృదయ విదారకమైనటువంటి పరిస్థితులు చూడలేదు. కాబట్టి నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా మీకు, ఫస్ట్ ఇమీడియట్ గా బాత్రూమ్స్ కట్టించుకుందాం. రెండు, ఇక్కడ ఉన్నటువంటి మూడు వందల యాభై కుటుంబాలకు ఎట్టి పరిస్థితుల్లో చాలా ముప్పై వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీ ఉన్నాయి, ముప్పై వేల ఇండ్లు ఖాళీ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ మూడు వందల యాభై మందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేంత వరకు మాత్రం నేను కొట్లాడతా అని మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఇప్పుడు ఆయన బీజేపీ ఆయన ఈటల రాజేందర్ అని ఉన్నాడు, మరి ఆయన ఇంతకు ఎందుకు మాట్లాడలేదు అర్థమైతలేదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడనే ఎంపీగా ఉండే, మరి ఇదివరకు ఆయన వచ్చి చూసిపోయింది అని చెప్తున్నారు. ఇక్కడ చూసిపోయి బోర్ వేపిస్తా అన్నాడు, కనీసం బోర్ కూడా ఆయన వేపించకుండా పోయినటువంటి పరిస్థితి. ఏమా బాత్రూమ్లు కూడా కట్టిస్తా అన్నాడు, అది కూడా కట్టియలేదులే. అయితే ఇంకా ఘోరం ఏంటంటే మీరందరూ కూడా ఆయన జిల్లా వాళ్ళే, మళ్ళా మీరందరూ కూడా మహబూబ్నగర్ నాగర్ కర్నూలు జిల్లా వాళ్ళే. పాలమూరు సేవా సంఘం అని పెట్టుకొని మీరందరూ కూడా ప్రజా సంఘం అని పెట్టుకొని మీరందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. మరి ఆ పాలమూరు ప్రజా సంఘానికి తెలంగాణ జాగృతి సంపూర్ణంగా అండగా ఉంటదని చెప్తా ఉన్నా. నేను మళ్ళీ చెప్తున్నా, మంచి పెద్ద పెద్ద మొగలంతా వచ్చి ఇది చూసిపోయినారు మీ దగ్గర, కానీ నేను ఆడబిడ్డగా వచ్చిన ఖచ్చితంగా మీకు మాత్రం బాత్రూంలో వసతి చేపిస్తా. అదేవిధంగా మరి వాటర్ ఎందుకు వస్తలేదన్న విషయం మాత్రం మున్సిపాలిటీ వాళ్ళని అడుగుదాము. ఒకవేళ ఇక్కడ నల్లా కనెక్షన్ లేకపోతే వాళ్ళు ట్యాంకర్లు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటది. ఇక్కడ రీజనల్ కమిషనర్ ఎవరు ఉన్నారో చూసుకొని వెంకటరెడ్డి అని ఒకసారి ఖచ్చితంగా రేపు మాట్లాడండి. రేపు కూడా మనం ఇటే దిక్కు వస్తాం కదా, ఆల్మోస్ట్ కుత్బుల్లాపూర్ దిక్కే ఉంటాం కాబట్టి మాట్లాడి వాటర్ వచ్చేటట్టు ఏర్పాటు ఇమీడియట్ గా చేద్దామన్నా ఎవరు జోనల్ కమిషనర్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా చేద్దాం. మరి ఇంకొక మాట మీ అందరికి నేను చెప్తా ఉన్నా, ఇంత పేద పరిస్థితిలో ఉండి కూడా మీ పిల్లల్ని మంచిగా చదివించుకుంటున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్న పిల్లలందరూ కూడా మంచిగా ఇంగ్లీష్ లో హాయ్ హలో అని చెప్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే ఒక మనిషికి ఎన్ని బాధలున్నా ఎంత దుఃఖం ఉన్నా ఎట్లా బాధలకెళ్ళి ఎదగొచ్చు అనే విషయం నిజంగా మిమ్మల్ని చూస్తే, తల్లుల్ని చూస్తుంటే తెలుస్తుంది. మాకు ఇంకా ధైర్యం వస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఆ ధైర్యంతో ఇంకా మనలాంటి వాళ్లకు, మనలాంటి కష్టాలలో ఉన్న వాళ్ళ కోసం తప్పకుండా పిడికిలు బిగించి కొట్లాడతామని మీకు తెలియజేస్తూ మూడు వందల యాభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తక్షణం ఇచ్చేటట్టుగా ఫస్ట్ పోరాటం చేస్తాం. అది ఇమీడియట్ గా ఉత్తరం రాస్తాం. అదేవిధంగా బాత్రూమ్స్ కట్టించుకుంటాం. నీళ్లకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ కి రేపు మాట్లాడతాం. నాకు తెలిసి ఖచ్చితంగా ట్యాంకర్స్ వాళ్ళు ఇవ్వాల్సిందే ఉంటది, వేరే ఆలోచనే ఉండదు. ఇక అది కాని పక్షంలో ఒక రెండు మూడు రోజులు చూద్దాం. అది కాని పక్షంలో మరి బోర్ వేసే వసతి ఉందా ఏందా ఆలోచించి ఆ ప్రయత్నం కూడా చేద్దాం. కాకపోతే అది చూడాలి, చూడకుండా మాట వేయడం కరెక్ట్ కాదని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఉందా పబ్లిక్ నల్ల కూడా ట్యాప్ పెట్టుకుంటే అయిపోతుందా? ఓకే, అదేందో మరి ఒకసారి చూడండి, లేదంటే జోనల్ కమిషనర్కి మాట్లాడు. ఇదివరకు తమ్ముడు డానీ ఇక్కడ బాత్రూమ్స్ కట్టించిండట, మరి అందులో కొన్ని వాడకంలో ఉన్నాయి, కొన్ని లేవని చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి ఫ్రెష్ గా ఎక్కువ సంఖ్యలో కట్టుకునేటటువంటి ప్రయత్నం మా జాగృతి తరఫు నుండి చేద్దాం. అయితే అది టెంపరీ సొల్యూషనే, టెంపరీ బ్యాండేడ్ వేసినట్టే, అది పర్మనెంట్ కాదు. పర్మనెంట్ ఏంది అంటే ఇండ్లు ఇవ్వాలి. దానికోసం మాత్రం మీతో ఎంత దూరం అంటే అంత దూరం పోతా. మరి మీరు కూడా రావాలి ఎక్కడికైనా అవసరం పడ్డప్పుడు, వచ్చుడే కదా, కొట్లాటే కదా. పాలమూరు వాళ్ళ రక్తం చెమట లేనిది ఎక్కడ కూడా ఈ మొత్తం భారతదేశంలో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలే.
మేడం, చెమట తీసి లైన్లో నిలబడి ఓట్లు వేస్తేనే ఎవరైనా పై స్థాయికి వస్తున్నారు.
అంటే మీరు పట్టు పడితే
ఇప్పుడు మేము లేకపోతే ఏసీలో ఉండేటోళ్ళు ఎవరు లైన్లో నిలబడరు ఇంతగానో. చూడవా, ఏసీలో ఉండేటోళ్ళు ఒక మనిషి అనుకో ఒక మనిషి దూపకు ఆకలికి చచ్చి సన్న పిల్లల సంకల పెట్టుకొని ఎండలో నిలబడి ఓటేసేటోళ్ళం మేము.
మీరు కడుపు నింపేటోళ్ళు పెద్దవాళ్ళకు, కానీ మా వస్తున్నారు ప్రతి వారు వస్తున్నారు, కానీ మా బతుకులు ఎవరు చూస్తలేరు.
మీ పేరేంటి?
రేవంత్ రెడ్డి నాగమ్మ మేడం, రేవంత్ రెడ్డి వచ్చిండు, తొమ్మిది రోజుల్లో నేను బాత్రూమ్ కట్టిస్తా, బిల్లు పెడతా అని చెప్పి పోయిండు, ఇప్పటికి లేడు.
నాగమ్మ. నా మాటిని నాగమ్మ. మీరు
గెలిచిండు కదా. ఇదే కేసీఆర్ సార్ వచ్చిండు, ఇంట్లో మూడు మూడు నెలల్లో శంకుస్థాపన చేస్తాను, ఇప్పటికి లేరు. అందరు మా బతుకులు చూస్తున్నారు, కళ్ళతోనే చూస్తున్నారు, కానీ ఏ ఒక్కరు ముందుకు వస్తలేరు మేడం. దయచేసి మీరన్నా మా ఆడబిడ్డల కష్టం తెలుసుకుంటే చాలా చాలా thanks.
నేను ఒక మాట చెప్తా, ఈయన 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 వంశీ ఈయన
ఇప్పుడు మన తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నాం, ఆడబిడ్డ గౌరవం నిలబెట్టుకోనికనే కదా. మన ఆడబిడ్డ గౌరవం ఎక్కడ ఉంది, ఎటు పోయింది?
ఒక్క నిమిషం నాగమ్మ, నేను అదే చెప్తున్నా మీకు. ఇప్పటిదాకా మీరు చూసిండ్రు, మంచి పెద్ద పెద్ద మొగోళ్ళు నాయకులు అందరూ వచ్చిపోయినారు కదా, వాళ్ళైతే ఏం చేయలే కదా.
ఏం చేయలేదు.
ఒకటి. రెండు, నేను ఒక ఆడబిడ్డగా మీ బాధ అర్థమవుతుంది కాబట్టి మీకోసం కొట్లాడడానికి వచ్చిన. మూడు, అసలు ఇప్పుడు ఏం ఓట్లు లేవు, నేనేం ఓట్లు అడగడానికి రాలే మిమ్మల్ని, ఎలక్షన్లు లేవు. మీకు తెలియాల్సింది ఏంటంటే ఎలక్షన్లు లేనప్పుడు కూడా మీ దగ్గరకు వచ్చి కష్టపడి పనిచేసేటోళ్ళే నిజంగా మిమ్మల్ని ప్రేమించేటోళ్ళు అయి ఉంటారు. ఎలక్షన్లు అప్పుడు వచ్చేటోళ్ళు ఉంటారు, సరే పదో పరకనో ఇస్తారు, ఓటేయండి అంటారు, పాలమూరు రాండి అంటారు, అటు రాండి అంటారు, ఇటు రాండి అంటారు, అన్నీ చేసి వాళ్ళ పని చేసుకుని అవతల పడతారు. అట్లనే జరిగింది మీతో నిన్నేళ్ళు. నేనేమంటున్నా, ఇప్పటికైనా మార్చాలి కదా, ఆ పద్ధతి మార్చాలి, దానికోసమే వచ్చినాం. ఎలక్షన్తో ఏం సంబంధం లేదమ్మా, ఇప్పుడు ఓట్లు ఏం లేవు, ఎలక్షన్ ఓటు అడగడానికే రాలేదు నేను. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, మీరు చూడండి, నేను మాటలు ఎందుకు ఊకే, మన ఆడవాళ్ళు ఏంది ఊకే మాట్లాడడం, పనిచేసి చూపిస్తాం అంతే.
ఒక్కడి చేస్తే మా ఆడళ్ళందరి తరఫున నీకు పదివేల శరణాలు చెప్తున్నా మేడం.
తప్పకుండా.
ఒక్కడి చేయండి madam మాకు.
Thank you, thank you Nagamma. అట్లనే మీరే బొట్టు పెట్టి షాల్ కప్పి ఆహ్వానించి రీడికి మీరు రుణం ఉంచుకొని తప్పకుండా మీకోసం డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వచ్చేంత వరకు కూడా కొట్లాడతారు. ఖాళీగా ఉన్నాయి, బరాబర్ ఇయ్యాల్సిందే, మీలాంటి వాళ్ళకి హక్కు ఉంది, ఇయ్యాల్సిందే, దానికోసం కొట్లాడతాం. ఈ బాత్రూంలో పని ఇమీడియట్ గా స్టార్ట్ చేసుకుంటాం. వాటర్ ఒకసారి మాట్లాడతాం వంశీ, మాట్లాడిన తర్వాత ఆలోచన చేద్దాం. ఇవి కాకుండా ఇంకా ఒక్క విషయం మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎన్ని కష్టాలు ఉన్నా సరే పిల్లల్ని మాత్రం చదువు మానిపించకండి. పిల్లలు ఎవరైనా మీ దాంట్లో పై స్థాయి చదవాలనుకున్నా, ఏదైనా ఉద్యోగాల కోసం.